సహోదరునికి ముఖం త్రిప్పేసి దేవుని వైపు నీ ముఖం త్రిప్పితే దేవుడు నీ వైపు నుంచి తన ముఖాన్ని తిప్పేసుకుంటాడు. పోగొట్టుకుంటావు, దేవుని ప్రేమను పోగొట్టుకుంటావు. యోహాను రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయంలో నీ సహోదరుడు అక్కరలో ఉంటే, అవసరతలో ఉంటే, తనకు మనుషుడిగా లేదా తోబుట్టుగా తను చేయవలసినటువంటి ధర్మం ఒకటి దేవుడు నియమించాడు. ఆ ధర్మం ఏమంటే ముఖం తిప్పొద్దు. త్రిప్పేసావంటే దేవుడు నీ వైపు నుంచి ముఖం త్రిప్పేసుకుంటాడు. యోహాను రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 17వ వచనంలో లాగని రాయబడి ఉంది, చదువుదాం. నీ మీద ఎలాగుండి దేవుని ప్రేమ? కలలుగా అంటున్నావు నువ్వు. దేవుడి ప్రేమ ఉంది, దేవుడి కృప ఉంది, దేవుడి దయ ఉంది, దేవుడు మమ్మల్ని బిడ్డలుగా స్వీకరించి అన్నిటిని అనుగ్రహిస్తున్నాడు. నీ కల ఏంటో కల, ఏంటో కల? సహోదరునికి ముఖం తిప్పేసి కలిమిడిలో నీ సహోదరుడు లేకుండా నువ్వు చూసిన తర్వాత ఎంత మాత్రము చస్తే చస్తాడు, బ్రతికితే బ్రతికాడు, తెచ్చుకుంటే తెచ్చుకున్నాడు, లేకపోతే లేదు, ఉంటే ఉంటాడు, పోతే పోతాడు. ఈ భావనతో నీకు సంబంధం లేనట్టుగా బ్రతుకుతున్నావు అనుకో, దేవుని ప్రేమ నీ మీద అలాగ నిలిచి ఉంటుంది. తోబుట్టు కదా, ఈ తోబుట్టును నిర్లక్ష్యం చేస్తే, కనికరించకపోతే, చెయ్యి వెనకపడి ఉందనుకో, చెయ్యి అందించు. అవసరతలో ఉన్నాడు అనుకో, నువ్వు చేయగలిగినటువంటి నీ భారానికి మించేమి దేవుడు ఏ రోజున కోరడే ఎవరి దగ్గర నుంచి. ఈ తోబుట్టు విషయంలో నువ్వు ఎలా ఉన్నావు? అందువలన తోబుట్టుకు ముఖం తిప్పేసుకొని ఉపవాసం ఉండి కన్నీళ్లు కారుస్తున్నటువంటి ఇశ్రాయేలు ప్రజలతో మాట్లాడాడు. నీ రక్త సంబంధిని పట్టించుకోవు, ఉపవాసం ఉపవాసం అని చేస్తావు, తోబుట్టు తోబుట్టు అని అంటావు. చల్లదు అది. ఎన్నిసార్లు ముఖం త్రిప్పేసి ఉంటాం మనం, ఎన్నిసార్లు కాదని ఉంటాం సహోదరుడికి లేదా తమ్ముడికో అన్నకో అక్కకో చెల్లికో. ఏదన్నా అవసరము అనగానే గుర్తొచ్చే మొట్టమొదటి ఎవరు ఉంటారు? నీతో రక్తం పంచుకున్నటువంటి వారు కదా మొదట గుర్తొచ్చేది. వారికే నువ్వు చేయి చాపకపోతే, వారిని చూసే నీకు కనికరం లేకపోతే, ఎంత మాత్రమును కనికరం చూపకపోతే, కనీసం జాలి ఏమాత్రం పడుకోకుండా ఉన్నటువంటి మనుషుడి మీద అసలు దేవుని ప్రేమ ఎలాగ నిలిచి ఉంటుంది?